नमस्कार सिटी के स्वागत భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సింగరేణి కాలనీస్ రిటైర్డ్ కార్మికుల ఆధ్వర్యంలో సింగరేణి ప్రధాన కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు మినిమం పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి సమీక్షించి సింగరేణి రిటైర్డ్ కార్మికుల పెన్షన్ పెంచాలని అధికారులతో సమానంగా సిపిఆర్ఎంఎస్ ఫండ్ను ఇరవై ఐదు లక్షలు పెంచి రిటైర్డ్ కార్మికులకు మరుగైన వైద్య సేవలు అందించాలని సింగరేణి హాస్పిటల్లో వైద్యం పొందిన రిటైర్డ్ కార్మికుల నుండి ఎలాంటి వైద్య ఖర్చులను రికవరీ చేయరాదని రెండు వేల పదహారులో రిటైర్ అయిన కార్మికులకు ఇరవై లక్షల టిట్యూడ్ ని అమలు చేయాలని ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సింగరేణి సంస్థలో రిటైర్ కార్మికులకు పెన్షన్ సరిగా లేకపోవడం వల్ల అసౌకర్యానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు తమ సమస్యలను పరిష్కరించకపోతే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ప్రభుత్వాన్ని యాజమాన్యాన్ని హెచ్చరించారు సౌకర్యం అన్ని సూపర్ స్పెషాలిటీలో వైద్య సౌకర్యం సిపిఎంఆర్ఎస్ లో వైద్య ఖర్చులు ఇరవై లక్షల అధికారులకు ఇచ్చి ఐదు లక్షలు ఇరవై లక్షలు అందించాలి సిపిఎంఆర్ఎస్ వాళ్ళు ఎటువంటి రికవరీ లేకుండా వైద్య సేవలు ఎటువంటి రికవరీ లేకుండా వైద్య సేవలు గ్రాచ్యుటీ ఇరవై లక్షలు ఇరవై లక్షల గ్రాచ్యుటీ ఇరవై లక్షల గ్రాచ్యుటీ రాజాముఖ్యాల సిగరేట్ గారి సోషల్ యూనియన్ చేస్తున్నాము జయరాజ్ గారిని కూడా వైస్ ప్రెసిడెంట్ బొగ్గు సంస్థల యాజమాన్యాల ప్రధాన కార్యాలయం ముందు గవర్నమెంట్ పెన్షన్ స్కీము ద్వారా బొగ్గు విశ్రాంతి ఉద్యోగం చెల్లితే పెన్షన్ పెంచాలని అధికార విధంగా సింగరేణి విశ్రాంతి ఉద్యోగులతో పాటు కోల్ ఉద్యోగులకు కూడా మెడికల్ కార్డు అంటే కాంట్రిబ్యూటివ్ పోస్ట్ రిటైర్ మెడికల్ స్కీమ్ ద్వారా అధికారులకు ఉద్యోగులకు ఒకే రకమైన వైద్య చెల్లించాలి అదే ఒకే కుటుంబం ఒకే ఒకే అని చెప్పుకుంటున్న సింగరేణి యాజమాన్యం అధికారులకు ఒక నీతి ఉద్యోగులకు ఒక నీతి చేసి కనికరించకుండా సింగరేణి విశ్రాంతి ఉద్యోగుల నుంచి నిర్లక్ష్యంగా వహిస్తూ మా యొక్క సిపిఐ మెడికల్ కార్డు ద్వారా ఎనిమిది లక్షలు ఉన్న సొమ్మును సింగేణి ఆసుపత్రిలో మేము వైద్యం స్వీకరిస్తే దాంట్లో నలభై శాతం రికవరీ చేయడం అత్యంత శోచనీయము దౌర్భాగ్యము అత్యంత దేనీయమైన చర్య తెలియజేస్తున్నాం అదేవిధంగా హైదరాబాద్ వరంగల్ కరీంనగర్ ఖమ్మం లాంటి నగరాల్లో జీవిస్తున్న విశ్రాంత ఉద్యోగులకు మందులు తీసుకోవాలంటే మేము సింగేణి ఆసుపత్రి రావాల్సిన పరిస్థితి ఉంది నెలవారి మందులు రెండు వేల రూపాయలైతే మాకు సౌకర్యాలు నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి తెలంగాణలో రాష్ట్రంలో ఉన్న జిల్లా కేంద్రాలలో ఫార్మసీ ఏర్పాటు చేసి మాకు ఉచిత వైద్య సౌకర్యాలు అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం ఈ యొక్క ఉద్యమము ఇంత కాగదు పెన్షన్ పెంచాలని గత నాలుగు సంవత్సరాలు ఐదు సార్లు జంత్ర మందరి దగ్గర అదేవిధంగా వారణాసి పార్లమెంటు ప్రధానమంత్రి నియోజకవర్గం వారణాసి అందు కూడా గత సంవత్సరం మార్చి ఇరవై ఏడవ తారీఖు ధర్నా చేశాం రేపు ఫిబ్రవరి పన్నెండున ఈ బడ్జెట్ సమావేశంలో గోల్డ్ మైండ్ పెన్షన్ స్కీమ్ పన్నెండు తొంభై ఎనిమిది చట్ట ప్రకారము మూడు సంవత్సరాలకు ఒకసారి సమీక్ష చేసి సవరించి పెన్షన్ పెంచకపోతే దేశ వ్యాప్తంగా ఆందోళన చేస్తామని ప్రత్యేకముఖంగా తెలియజేస్తున్నాం ఈ రోజు సింగరేణి సంస్థలో రిటైర్ అయిన కార్మికులందరూ కూడా మరి హెడ్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టారు ముఖ్యంగా గురవుతున్నారు వాళ్ళకు పెన్షన్ సరిగా లేదు పెన్షన్ మరీ మినిమంగా మూడు వందలు కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు మరీ దానమైన సోచనీ విషయము మరి రాష్ట్ర ప్రభుత్వాలే రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ ఈ తరుణంలో మరి బొగ్గు సంస్థల్లో మరి రెండు వేలు రెండు వందలు మూడు వందలు మరీ దానమైన విషయం కాబట్టి దీన్ని వెంటనే సవరించి అందరికి కూడా మినిమం పెన్షన్ గా పదివేలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము అదే విధంగా వైద్య సదుపాయాలు కూడా సరిగా లేవు అధికారులకు కూడా ఇరవై ఐదు లక్షలు వర్తించే విధంగా వైద్య సదుపాయం అందజేయాలి అదే విధంగా కంపెనీ హాస్పిటల్లో వైద్యం పొందుతున్న వారికి నలభై పర్సెంట్ తీసుకుంటున్నారు దాన్ని కూడా రద్దు చేయాలి అదే విధంగా గోల్డెన్ చెక్ తీసుకున్న వాళ్ళకు కూడా అసలు వైద్య సదుపాయమే లేకుండా చేశారు దాన్ని కూడా కొనసాగించి వాళ్ళని కూడా అందరితో పాటుగా వైద్య సేవలు అందజేయాలని చెప్పేసి అదే విధంగా మరి ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే మరి సింగరేణి కోటల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా అదే కోటల్లోని వాళ్ళ పేరు మీద చేయాలని చెప్పేసి ఈ రోజు ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశము మరి దీన్ని కనుక అమలు చేయకపోతే మరి వ్యాప్తంగా ఉన్నటువంటి బొగ్గు కార్మికులు అందరూ కూడా మరి ఈ రోజు ధర్నా చేస్తున్నారు అదే రీతిలో ముందు ముందు కూడా మేము అన్నిటి కూడా స్పందించి మేము దేశవ్యాప్తంగా కూడా అన్ని ఉద్యమాలు చేసి మేము హక్కులు సాధించుకుంటామని చెప్పేసి ప్రభుత్వానికి యాజమాన్యానికి హెచ్చరిక చేస్తున్నాం మరికొన్ని